అందరికీ నమస్కారం. Dr.p.sridevi గారు రచించిన కాలాతీత వ్యక్తులు రెండో భాగం కళ్యాణి. ముందు భాగంలో ప్రకాశం ఎంబీబీఎస్ చదువుతూ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. కృష్ణమూర్తి బిఏ ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇందిర విషయానికి వస్తే తను చాలా సరదా మనిషి. పై చదువులు చదివే స్తోమత లేక మధ్యలో ఆపేసి రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది. ఇప్పుడు కళ్యాణి కూడా ఇందిరతో కలిసి ఉండడానికి వస్తుంది. ఆ తరువాత కథలోకి వెళ్దామా? మొట్టమొదటి రోజున కళ్యాణిని ఇంట్లో చూసినప్పుడు ఆమె గురించి ప్రకాశానికి ఒక అభిప్రాయం అంటూ రాలేదు. కానీ వారం రోజులు తిరిగేప్పటికీ ఆమె మీద అభిమానం ఏర్పడింది. కళ్యాణి ఆమె పేరుకి తగ్గట్టుగా ఎవరితోనైనా మృదువుగా వినయంగా మాట్లాడుతుంది. ఆమె వైఖరిలోని ఒక ఆకర్షణీయమైన ముగ్ధత్వం ఉంది. కళ్యాణితో మాట్లాడుతుంటే ప్రకాశానికి ఏదో ఓదార్పు, ఏదో ఊరట లోలోపల అతనికి తెలియకుండానే కలిగేవి. అందుకే కళ్యాణితో సరదాగా ఎక్కువసేపు మాట్లాడగలిగేవాడు. కానీ కళ్యాణికి కల్పించుకొని మాట్లాడడం చేతకాదు. కథలు చెప్పి కాలాన్ని నింపడం అసలు రాదు. కలలో సుందర్లా కనిపించి కనపడినట్టు తప్పుకుపోతుంది. ప్రకాశానికి ఇప్పుడు ఇంటికి ఆలస్యంగా రావాలని లేదు. సాయంత్రాలు కూడా ఎక్కడికి వెళ్ళాలని లేదు. అది గమనించిన ఇందిర, ఏమిటో అబ్బాయి గారిప్పుడు మంచి పిల్లవాడిగా అయిపోయారే, పక్షులతో పాటు సాయంత్రం అయ్యేసరికి గూటికి చేరుకుంటున్నారు అని అనగానే ప్రకాశం, అవును మరి, మనందరం పక్షుల్లాంటి వాళ్ళమే, ఒక గూటిలో ఉంటున్నామనే గాని ఒక గూటి వాళ్ళం మటుకు కాదుగా అని అన్నాడు. ప్రకాశానికి ఇప్పుడు మాట చాకచక్యం కూడా అంకురిస్తుంది. ఆ మర్నాడు సాయంత్రం ప్రకాశం ఇంట్లో అడుగుపెట్టగానే ఇందిర చక్కగా ముస్తాబయ్యి అతన్ని ఇంటి ముందు గదిలోనే నిలిపేసి, ఓయ్ పక్షిగారు ఆగండి, కాస్త సముద్రం గాలి పీల్చుకుందాం రండి రండి అని బలవంతంగా బీచికి లాక్కెళ్ళింది. తోవలో హోటల్కి తీసుకెళ్ళి అతని చేత బలవంతంగా స్వీట్స్ తినిపించింది. సముద్రపు ఇసుకలో ఆడుకుంది. పాటరాని ప్రకాశాన్ని పాట పాడమని వేధించింది. వాళ్ళిద్దరూ అలా తిరిగి కొంపకి చేరేసరికి రాత్రి 9. ముందున్న రూములో లైటు వెలుగుతుంది కానీ కళ్యాణి రూంలో చీకటిగా ఉంది. కళ్యాణి, కళ్యాణి, చీకట్లో ఏం చేస్తున్నావు? రూంలో లైట్ వేసుకోలేదు అంటూ గదిలో లైటు వెలిగించి చూస్తే మంచం మీద అచేతనంగా పడుకున్న కళ్యాణి కనపడింది. కళ్యాణి, అప్పుడే నిద్రపోయావా? భోంచేశావా అంటూ కళ్యాణి మొహం పట్టుకొని తన వైపు తిప్పుకునేసరికి తన ఒళ్ళు కాలిపోతుంది. కళ్యాణి ఒంటి వేడి సెగ ఇందిరవేళ్లకి గట్టిగానే తగులుతుంది.
ప్రకాశం గారు, ప్రకాశం గారు, ఒకసారి రండి, కళ్యాణికి జ్వరంగా ఉంది అని అనగానే ప్రకాశం ఒక్క ఉరకలో మేడ మీదకి వెళ్ళి థర్మామీటర్ తీసుకొచ్చాడు. గుండెల్లో ఏదో బాధ, భయం. కళ్యాణి నోటికి థర్మామీటర్ అందించాడు. జ్వరం 103 ఉంది. ప్రకాశం దిమ్మెరిపోయాడు. స్టెథెస్కోప్ కోసం మళ్ళీ మేడ మీదకి పరిగెత్తాడు. తుని రైల్వే స్టేషన్లో తలతలవారుతుండగా అప్పుడొక బండి ఆగేది. ఇది చాలా కాలం నాటి మాట. ఇంకొక 4 ఏళ్లలో రెండవ ప్రపంచ యుద్ధం వస్తుందని అప్పట్లో ఆ ప్రాంత ప్రజలు ఊహించలేదు. ఆనాటి మాట. ఆ బండి దిగి ఎవరైనా నందూరు వెళ్ళదలుచుకుంటే ముచ్చటైన మువ్వల జట్కా ఎక్కి 12 మైళ్ళ ప్రయాణం చేయాలి కంకర రోడ్డు మీద. ఆ ఒక్క రోడ్డు మినహాయిస్తే మిగతా అంతా బాగానే ఉంటుంది. అప్పట్లో దాన్ని ఆదర్శవంతమైన భారతీయ గ్రామం అనడానికి ఏ సందేహం లేదు. ఆదర్శవంతమైన మురికి, ఆదర్శవంతమైన అనారోగ్యం, నిస్సహాయత, పేదరికం, నిరక్షరాస్యత ఎప్పట్లానే అక్కడ ఉండేవి. కానీ ఇది ఈనాటి మాట కాదండోయ్, ఆనాటి మాట. ఆ గ్రామంలో రామమందిరాన్ని ఆనుకొని సాగే సందులో చిట్ట చివరి ఓ పెంకిటింట్లో పుట్టింది కళ్యాణి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణం చేసి కొత్తగా మంత్రి పదవులు స్వీకరిస్తున్న రోజులవి. లిన్లిత్గో ప్రభువు న్యూఢిల్లీలో కూర్చొని ఖరీదైన ఎడ్లను పెంచుతూ గాంధీగారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతున్న రోజులవి. ఆ రోజుల్లోనే అచ్యుతరామయ్య గారు అక్కడ బడిపంతులు. అంతేకాకుండా బ్రాంచి పోస్ట్ మాస్టర్గా కూడా ఉద్యోగం చేసేవారు. అయినా సరే జీవనం గడవక కష్టాలు పడేవాడు. అచ్యుతరామయ్య అసలు ఆ ఊరు రావటమే వారి మేనమామ ఇంటికి ఆశ్రయం లేని కుర్రవాడుగా వచ్చాడు. ఆ మేనమామ ఆ పల్లెటూరులోనే ఒక విలక్షణమైన వ్యక్తి. ఒక చెంప ఆయుర్వేద వైద్యం, ఇంకొక చెంప మేస్త్రీ వృత్తి. గ్రామంలో కాస్త కలవాళ్ల కోర్టు వ్యవహారాల్లో ఏజెంట్. 50వ పడి వచ్చేసరికి 5 ఎకరాల గరువు, చిన్న పెంకుటిల్లు. అంతేకాకుండా రావణాసురుడనే కీర్తి కూడా సంపాదించుకున్నాడు. అతను ప్రతి ఏటా పిల్లల్ని కన్నప్పటికీ కడసారి కూతురు ఒక్కతే చివరికి మిగిలింది. ఆ కూతురే కాలక్రమాన అచ్యుతరామయ్య అర్ధాంగి అయింది. ఆ విధంగా మేనమామ ఎస్టేట్ మొత్తానికి అచ్యుతరామయ్య వారసుడయ్యాడు. ఆ అనంతరం మేనమామ బడిపంతులయ్యాడే కానీ మేనమామలాగా అచ్యుతరామయ్య రావణాసురుడు కాలేకపోయాడు. ఆనాడు బీహార్లో పెద్ద భూకంపం వచ్చిందన్న వార్త ఆ మధ్యాహ్నం గ్రామానికి ఆంధ్రపత్రిక మోసుకొస్తుండగా తెల్లవారుజామున 4 గంటలకి అచ్యుతరామయ్య అర్ధాంగి ఆడపిల్లని ప్రసవించింది. వెంటనే గుండె జబ్బుతో కన్నుమూసింది.
ఆ ఆడపిల్లే కళ్యాణి. అచ్యుతరామయ్య భార్య మరణంతో దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయాడు. భార్య ఎందుకిలా అగంతకంగా ప్రాణాలు విడిచినట్లు? ప్రాణస్పందనతో అప్పుడే భూమి మీద ఉండే శిశువుని ఎవరు పెంచుతారు? అసలు ఏంటి అన్యాయం? ప్రతిఘటించాలనుకున్నాడు. ఎలా? ఎవరితో ప్రతిఘటన? అతనికి ఎక్కడ లేని కోపం వచ్చింది. గాంధీ గారికి గట్టిగా ఒక ఉత్తరం రాయాలనుకున్నాడు. కానీ రాయలేకపోయాడు. అయినా సరే అతనిలో ఆ కోపం మాత్రం చాలా కాలం అలాగే ఉండిపోయింది. ఆ కోపం ఏ ఒక్క మనిషి మీదో పరిస్థితి మీదో కాదు, మొత్తం జీవితం మీద. పక్కింటి ధర్మాత్మురాలు ఒక ఆమెకి 9 మంది పిల్లలు. అలాగే ఆ పసిగుడ్డుని తీసుకొచ్చి ఏడాది పాటు పెంచింది. ఎందుకు పెట్టిందో కానీ కళ్యాణి అని పేరు పెట్టింది. అలా ఆ పసిబిడ్డకి కళ్యాణి పేరు స్థిరపడిపోయింది. అచ్యుతరామయ్య ఝాన్సీ లక్ష్మీబాయి అని పేరు పెడదామనుకున్నాడు. కానీ పక్కింటి ధర్మాత్మురాలి మీద కృతజ్ఞతాభావం, ఆమె పెట్టిన పేరే ఖాయం చేశాడు. కళ్యాణికి సంవత్సరం నిండిన తర్వాత ఎక్కడో గాలించి వెతికి పట్టుకొని అచ్యుతరామయ్య ఒక పినతల్లిని తీసుకొచ్చాడు. ఆమె బాల వితంతువు. ప్రాయంలోనే భార్యను పోగొట్టుకున్న అచ్యుతరామయ్య బాల్యం నుండి వైధవ్యము బీదరికము తప్ప ఇంకేమీ ఎరగని పిన్నిగారు. వీరిద్దరూ కలిసి కళ్యాణిని పెంచారు. చిరుదిండి పెట్టడం, గోవిందనామాలు నేర్పడం ఇవి తప్ప పిన్నిగారికి ఏమీ తెలియదు. కాగితం పడవలు చేయడం, చవక రకం బట్టలు కుట్టించడం, పిల్ల నిద్రపోయే వేళల్లో ఒళ్ళంతా నిమిరి ఏవేవో జ్ఞాపకం తెచ్చుకొని లోపల బాధపడడం, ఇవి తప్ప అచ్యుతరామయ్యకి ఏమీ తెలీదు. అలా పెరిగిన కళ్యాణి 5 ఏళ్లకు నాన్నతో పాటు బడికి వెళ్ళింది. 8 ఏళ్ల కళ్యాణి పిన్నితో పాటు గుడికి వెళ్ళేది. ఇప్పుడు కళ్యాణికి 10 ఏళ్ళు. రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షం, వేమన శతకం కంఠస్థం చేసి కరణంగారి కోడల దగ్గర చిలకమర్తి వారి నవలలు ఎరువు తెచ్చుకునేది. ఇంకేముంది, కళ్యాణికి ఇప్పుడు 11 ఏళ్ళొచ్చాయి. పెళ్లి కొడుకుని వెతకమని పిన్నిగారు ఒకనాడు అచ్యుతరామయ్యతో అన్నారు. అప్పటి వరకు కూతురు భవిష్యత్తేంటో అర్థం కాని అచ్యుతరామయ్య ఉగ్రుడై, ఏంటి కూతురికి పెళ్ళా? ఇంకా పూర్తిగా కళ్ళు తెరవని ఈ పసిపిల్లకి పెళ్ళా? వీల్లేదు, నేను దాన్ని చదివిస్తాను. ఝాన్సీ లక్ష్మీబాయి అంతటి దాన్ని చేస్తాను. పోనీ సరోజినీ నాయుడిని చేస్తాను అంటూనే వారం తిరిగేలోగా 100 రూపాయలు అప్పు చేసి కూతుర్ని పినతల్లిని తునిలో మకాం పెట్టించాడు. కళ్యాణి బడికి వెళ్ళడం ప్రారంభించింది. 15 ఏళ్ల కళ్యాణి స్కూల్ ఫైనల్ పాస్ అయింది. తెలివైన పిల్ల. పై చదువులకి పంపించమని అచ్యుతరామయ్యతో టీచర్లంతా ఏకగ్రీవంగా చెప్పారు. కానీ పినతల్లి మాత్రం పెళ్లి చేసి తీరాల్సిందే అని దుమారం లేపింది.
సరే, కళ్యాణికి పెళ్లి చేసి ఆ తర్వాత చదివిస్తే అయిపోతుంది కదా అని అనుకున్నాడు అచ్యుతరామయ్య. కానీ పెళ్లికి 2000 కావాలి. ఆ 2000 పెడితే కళ్యాణి ఇంటర్ చదువు పూర్తవుతుంది కదా అని అనుకున్నాడు. అంతే, తల తాకట్టు పెట్టైనా సరే అమ్మాయిని చదివించాలని నిర్ణయించుకున్నాడు. కళ్యాణికిప్పుడు 17 ఏళ్ళు. మిస్సెస్ ఏవిఎస్ కళాశాలలో ఇంటర్ పాస్ అయింది. పై చదువుకి సకాలంలో అచ్యుతరామయ్య డబ్బు సమకూర్చలేకపోయాడు. ఆ సమయంలోనే ఆయనకి టైఫాయిడ్ రావడం, పినతల్లి పక్షవాతంతో చనిపోవడం, ఇన్ని కష్టాలతో ఒక ఏడాది పాటు కళ్యాణి ఇంట్లోనే కూర్చుండిపోయింది. మరుసటేడు కొంచెం కోలుకున్న అచ్యుతరామయ్య పొలం అమ్మేసి కళ్యాణిని తీసుకెళ్లి వాల్తేరు యూనివర్సిటీలో ఆనర్స్లో చేర్పించాడు. ఆ రోజు కళ్యాణి లోపల కుమిలి కుమిలి ఏడ్చింది. ఎంబీబీఎస్ చదివి లేడీ డాక్టర్ అవ్వాలన్నది ఆమె స్వప్నం. కానీ నాన్న అంత తూగలేడు. ఆ మాటకొస్తే ఆనర్స్ చదువు కూడా తూగలేడు. డబ్బు కోసం తను పడే బాధలేవి కూతురికి స్పష్టంగా తెలియనివ్వలేదు. అందుకే కూతురు చూచాయిగా అంటే మాత్రం అంతంతేసి చదువులకి మనం తూగలేం తల్లి అంటూ డాక్టర్ అంటే మాటలా అని నిట్టూర్చేవాడు. 19 ఏళ్ల కళ్యాణి ఆసుపత్రిలో చేరి నెల రోజులైంది. 103 డిగ్రీల జ్వరం వచ్చి మర్నాడే ప్రకాశం గాభరాపడి ఆమెని ఆసుపత్రిలో చేర్పించాడు. ఆ జ్వరమే టైఫాయిడ్గా మారి 20 రోజుల పాటు ఆమెని మంచాన పడేసింది. మరుసటి వారం రోజులకు కానీ జ్వరం తగ్గలేదు. ఆ రోజు ఉదయం 11 గంటలయింది. ఇంకో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేసేయొచ్చని ప్రకాశం ఆమెతో ఆ క్రితం రోజునే అన్నాడు. నీరసంగా మంచం మీద పడుకున్న కళ్యాణి అలా కళ్ళు మూసుకొని పరిపరి విధాలు ఆలోచించడం మొదలుపెట్టింది. ఏంటో తీర్థంలో ప్రజలున్నట్టు బుర్రలో బోలెడు ఆలోచనలు అటూ ఇటూ తిరుగుతున్నాయి. ఏదో ఇందిరా దయ వల్ల ఆమె ఇంట్లో తనకో చోటు దొరికింది. ప్రకాశం పరిచయం కూడా బాగుంది. ఎంత మంచివాడు ప్రకాశం. మగవాళ్ళంతా ఇలాగే ఉంటారా? తనకు తెలిసినంతవరకు నాన్న తప్ప తక్కిన మగాళ్ళంతా అదో రకంగా ఏంటో విచిత్రంగా కనబడేవారు. పాపం పిన్ని చచ్చి ఏ స్వర్గాన ఉందో కానీ దుష్టులకి దూరంగా ఉండాలమ్మా, వాళ్ళకెప్పుడూ దూరంగా ఉండటమే మంచిది అని అంటుండేది. నిజమే మరి, కరణంగారల్లుడు పెళ్ళాన్ని వాతలు పెట్టి చంపేశాడు. అలాగే ఆయుర్వేద వైద్యుడు శంభులింగం రోజు పెళ్ళాన్ని గొడ్డును బాధెట్టు బాధేవాడు. తను చూసిన మగాళ్ళంతా ఒక రకం, ఈ ప్రకాశం ఇంకో రకం. నిజంగా తనకి టైఫాయిడ్ వచ్చిందనేసరికి ఎంత కంగారు పడిపోయాడో. ఆసుపత్రిలోని ఆయా బాపతు అందరి డాక్టర్ల చేత పరీక్ష చేయించాడు. పాపం నాన్నకంటే ఎక్కువ బెంబేలు పడిపోయాడు. తన ఆసుపత్రిలో చేరి ఇంచుమించు నెల్లాళ్ళయింది. రోజు ఇందిర వచ్చి చూస్తుంది. ప్రకాశం సరే సరి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. తనకిప్పుడు ఇద్దరు మంచి స్నేహితులు. అలా అలా ఏవో ఆలోచిస్తుంటే విపరీతమైన తలనొప్పి వచ్చేసింది కళ్యాణికి.
పక్కకి తిరిగి పడుకుందామనుకునే లోపు జోళ్ళ చప్పుడు వినిపించింది. ఆ జోళ్ళ చప్పుడు అతనిదే. మైలు దూరంలో ఉన్నా సరే ప్రకాశం వస్తున్నాడంటే తనకి తెలుస్తుంది. తను పోల్చుకోగలదు. ఎలాగ పోల్చుకుంటుంది అంటే అది తనకే తెలీదు. వస్తూనే ప్రకాశం మంచం దగ్గరగా స్టూల్ లాక్కొని కూర్చొని, హలో కళ్యాణి గారు, ఒంట్లో ఎలా ఉంది ఇవాళ? ఇప్పుడైతే బాగానే ఉందండి. టెంపరేచర్ కూడా నార్మలే. నీరసం తప్పితే మరేమీ లేదు. ఇందిర ఎలా ఉంది? ఇందిరకేంలేండి, సుష్టుగా ఉంది. ఇంకా నిద్ర లేచుండదు. ఏది ఒకసారి మీ కేషీట్ చూడనివ్వండి. వెరీ గుడ్ అండి, ప్రోగ్రెస్ బాగుంది. 2 రోజుల్లో ఇంటికి తీసుకుపోతానులేండి. ఎలాగైనా మీరు మంచి పేషెంట్ అండి. చెప్పినట్లు విని డాక్టర్తో కోఆపరేట్ చేస్తారు. అందుకే త్వరగా ఇంప్రూవ్ అయ్యారు. సరే కానీ మీకు విషయం చెప్పాలి, ఇటు చూడండి. అరే కళ్యాణి గారు, దేనికో బాధపడుతున్నారు. ఏమైంది? ఎందుకు అలా ఉన్నారు? కళ్యాణి రాని చిరునవ్వు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, అదేం లేదండి ప్రకాశం గారు, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే. కళ్యాణి గారు, ఎందుకండి అబద్ధం చెప్తారు? తలనొప్పి ఉండొచ్చు కానీ ఇంకేదో కూడా మిమ్మల్ని బాధిస్తుంది. ఏదో విపరీతంగా ఆలోచిస్తున్నారు, అవునా? భలే వారండి మీరు. మీరు రోగాన్ని పోల్చుకోగలరనుకున్నాను, మనస్సు కూడా పోల్చుకుంటారే. తప్పకుండా. కానీ పోల్చనివ్వకుండా ఎక్కడో దాచేసుకుంటే తప్ప. ఆహా, పోల్చుకోగలిగే ఔదార్యం ఉంటే దాచేసుకున్న మనస్సును కూడా వెతికి పోల్చుకుంటారనుకుంటా. అబ్బే అలా కాదండి, పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకండి. ఇంటి మీద బెంగగా ఉందా? ఇన్నాళ్ళు వద్దన్నారు, పోనీ ఇప్పుడైనా నాన్నగారికి ఉత్తరం రాయినా? ఇంకా జ్వరం తగ్గిపోయింది కదా, కంగారు పడరు. అబ్బే వద్దండి, ఆయనకెందుకు అనవసరంగా శ్రమ. ఏదో ఒంటరిగా పడుకొని ఆలోచిస్తుంటే ఏదో దిగులుగా ఉంది అంతే. అలాంటి దిగుళ్ళు ఒంటరిగా కూర్చుంటే అందరికీ వస్తాయండి. మీకేం దిగుళ్ళున్నాయండి? హాయిగా మెడిసిన్ చదువుకున్నారు, రేపో మాపో డాక్టర్ ప్రాక్టీస్ పెట్టి రెండు చేతులు ఆర్జిస్తూ. ఆపండి ఆపండి, దూరపు కొండలు నునుపంటారే అలా ఉంది మీరు చెప్పేది. నేను ఈ చదువు పూర్తి చేసినప్పటి మాట కదా, చూసుకుందాం. నా చదువు ఏ క్షణంలో ఆగిపోయినా ఆగిపోవచ్చు. అదేంటండి అలా అంటారు? అదంతేలేండి, ఏం చెప్పమంటారు, అంతా మా మేనమామ దయ. చిన్నప్పుడే మా నాన్న పోయాడు. మా అమ్మ నేను మా మేనమామ పంచన చేరాం. నాన్న మిగిల్చిందంతా కలిపి ఓ 10 ఎకరాల పొలం. ఇంకేముంది, మేనేజ్మెంట్ అంతా మా మేనమామదే. అందులో ఎంత మిగిలిందో, మేమెంత తినేసామో, మా పేరు చెప్పి ఆయన ఎంత తినేశాడో అంతా పరమ రహస్యం. మా మామయ్య చచ్చినా చెప్పడు. మా అమ్మ ఏడుపు భరించలేక నన్ను మెడికల్ కాలేజీలో చేర్పించాడు. అంతా దినదిన గండం.
సరే సరే, ఆ సోదంతా దేనికి కానీ మీరు మాత్రం లేనిపోని ఆలోచనలు పెట్టుకొని బుర్ర పాడు చేసుకోకండి. నేను మళ్ళీ సాయంత్రం వస్తాను, సరేనా? మీరు చెప్పినట్టు వింటారు కదూ? అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారా? ఏం వెళ్ళాలిగా మరి. వెలుదురు కానీ ఒక్క 5 నిమిషాలు కూర్చోండి. కళ్యాణి గారు, మళ్ళీ సాయంత్రం వస్తానుగా, అప్పుడు ఇందిరా కూడా వస్తుంది. ఆమెతో ఏమైనా చెప్పమంటారా? అయ్యో, చెప్పడానికి ఏమీ లేదు. మీరున్న కాసేపు నాకు ధైర్యంగా ఉంటుంది, అంచేత కూర్చోమన్నాను. సాయంత్రం తప్పకుండా వస్తారు కదూ? లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాలేమో. చూసారా నాదెంత స్వార్థమో. మరేం పర్వాలేదు, మీరేం కంగారు పడకండి. మిమ్మల్ని డిశ్చార్జ్ చేసే వరకు రోజు సాయంత్రం వస్తూనే ఉంటాను. మీరు మాత్రం ఇలా దిగులుగా బెంగగా ఉండకూడదు, హాయిగా ధైర్యంగా ఉండాలి. మరి వెళ్ళిరానా? అతను తొందరలో ఉన్నట్లు గ్రహించింది కళ్యాణి. సరే అన్నట్టు తలూపింది. తరువాత అతడన్న ప్రతి మాట నెమరేసుకోవటం మొదలుపెట్టింది. నర్సు తరచూ ఓదారుస్తుంది తన్ని. ఇందిర ఆ పనే చేస్తుంది. ప్రకాశము అంతే. కానీ ముగ్గురి ధోరణి ఎంత తేడా ఉంది. ప్రకాశం ఏది చెప్పినా లాలించినట్లు అనిపిస్తుంది. అంత మృదువుగా కూడా ఉంటుందే. డాబా చుట్టూరా చీకట్లు పేరుకుంటున్నాయి. గదిలో మంచం మీద రగ్గు కప్పుకొని పడుకున్నాడు ప్రకాశం. ఈలపాట పాడుకుంటూ మెట్లెక్కి వచ్చి తలుపు దబీమని తోసి మొహం మీద రగ్గు తీస్తూ, ఏమోయ్ డాక్టర్ గారు, లేవండి లేవండి అని లేపింది ఇందిర. ఎవరది? ఓ ఇందిరా. ఆహా, పోల్చుకున్నావే, పర్వాలేదైతే పూర్తిగా స్మారకం పోలేదు పాపం, కాబట్టి బతికే ఉన్నావన్నమాట. లైట్ వేసుకోలేదే అంటూ స్విచ్ వేసింది ఇందిర. అబ్బా, అప్పుడే ఇంత చీకటి పడిందా? లేదు, రాత్రి 8 కావస్తుంది కదూ. చూసావా, ఎండ కరకరా పొడుచుకొస్తుంది. సంతోషించాం కానీ భోజనం చేసావనుకున్నాను, క్యారియర్ అలాగే ఉంచి పడుకున్నావే అని చిన్నపిల్లాడిని గద్దించినట్లు గద్దించింది. అబ్బా, తల నొప్పిగా ఉంది, తరువాత తింటాను అని ప్రకాశం భయపడుతూ అన్నాడు. ఇందిర గట్టిగా ఏదైనా చెప్తే కాదనే ధైర్యం అతనికి లేదు. కొద్ది రోజుల్లోనే ఆ అథారిటీ సంపాదించేసిందామె. మీరు అనడం నుండి నువ్వు అనడం ప్రారంభించి అలాగే పిలవమని ప్రకాశానికి కూడా నేర్పింది. అసలు నువ్వు తలనొప్పి ఎందుకు తెచ్చుకున్నావంట? సంజాయిషీ చెప్పు కోర్టు వారికి. అబ్బా, మనస్సు బాలేదిందిరా. సాయంత్రం ఓ స్నేహితుడితో కొంచెం ఘర్షణ పడ్డాను. అప్పటినుంచి మనసు చిరాగ్గా ఉంది. పోట్లాటలు దెబ్బలాటలంటే నాకు అసహ్యం. కానీ ఏం చేస్తాం, తప్పలేదు.
తెలిసిందిలే. ఎవరా ఫ్రెండు? జగన్నాథమేనా? అవునిందిరా, నీకెలా తెలుసు? ఎలా తెలిసేదేముందోయ్, సాయంత్రం కళ్యాణిని చూసి తిరిగొస్తుంటే కనపడ్డాడు. ఎలా ఉంది అని అడిగేసరికి గొడవ పడ్డావంట ఆవిడ గురించి నీకెందుకు అని. నిజమేనా? రాస్కెల్, అలా చెప్పాడా నీకు? కళ్యాణి విలాసంగా కాళ్ళాడిస్తూ, తగ్గు తగ్గబోయి ప్రకాశం, అంత కోపం దేనికి? కళ్యాణికి ఎలా ఉందోనని సింపతి కొద్ది అడిగాడు. ఏడిశాడు వాడి తలకాయ సింపతి. స్కాండల్స్ పుట్టించడంలో మా కాలేజీ మొత్తం మీద వాడే అఖండుడు. అబ్బబ్బబ్బబ్బా, అసలు జరిగిందేంటో చెప్పక అలా గంగవెర్రులెత్తుతావేం? ఏముంది జరగడానికి? కళ్యాణిని చూసి నేను తిరిగి వస్తుంటే లాన్లో తారసిల్లాడు వాడు. సిగరెట్ పేలుస్తూ అదోలా ఫోజు పెట్టి, ఫిమేల్ వార్డుకి వెళ్ళొస్తున్నావా బ్రదర్, మన వాళ్ళంతా క్షేమమేనా అన్నాడు. అందులో వ్యంగ్యం చూసి అసహ్యం వేసింది. కనపడ్డ ప్రతిసారి అంతేవాడు, గుచ్చుకున్నట్టు మాట్లాడతాడు. వీడిని చెక్ చేయకపోతే లాభం లేదని గట్టిగా పెట్టవలసిన నాలుగు పెట్టేశాను. లక్ష మంది లక్ష మాటలు అంటారు. అలాగని కనపడ్డ ప్రతి మనిషితోనూ పోట్లాడతావా ఏం? అయ్యగారికైనా రోజు రోజుకి తెలివితేటలు ఎక్కువయ్యాయి. ఇలా పోట్లాడితే ఇంకా అనుకుంటారు. వాటిని అలా వదిలేసి మన పని మనం చేసుకోవాలి. అరే అలా మాట్లాడతావేంటిందిరా, నిన్నెవరైనా అంటే అలాగే ఊరుకుంటావా? అబ్బో, ఇలాంటివి రోజు లక్ష మాటలు వింటుంటాను. మా ఆఫీస్లోనే ఉన్నారు అలాంటి ఘనులు. మా బాస్ నన్ను కొంచెం అభిమానంగా చూస్తాడని తక్కిన వాళ్ళకి కడుపు మంట. ఇంకేముంది, మా ఇద్దరి మధ్య ఏదో ఉందని కథలల్లేశారు. అంచేత నేను ఏడుస్తూ కూర్చోనా? అయినా అలా అనుకోవడమే బాగుంది నాకు. ఎవ్వరూ నా జోలికి రారు. బాస్తో ఎవరి మీద ఏం చెప్తానోనని భయం వాళ్ళందరికీ. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.